హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఉడికించిన గుడ్లతో ఎగ్ ఫ్రై ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనం ఈ విధంగా ఎగ్స్తో మనం ఎగ్ ఫ్రై రెడీ చేసామంటే అన్నంలోకి కానీ మనం చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఎగ్స్ అనేవి ఉడికించుకొని తీసుకున్నాను. ఉడికించుకున్న తర్వాత దానిపైన ఉన్నదంతా ఒలుచుకొని ఇలా పెట్టుకున్నాను. తర్వాత దాంట్లో ఉన్న ఎల్లో పార్ట్ సపరేట్ చేసుకొని దీన్ని 4 ముక్కలుగా బారుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను ఒక ప్లేట్లోకి. ఈ విధంగా మనం వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. మనం ఈ ఎగ్ ఫ్రై అనేది చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకున్నా కూడా మనకి మొత్తం అన్నం కలిసేంత వరకు బాగా వస్తుంది. సో ఇక్కడైతే ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. తర్వాత ఇలా వెల్లుల్లి రెబ్బలు కచ్చాపిచ్చగా కట్ చేసేసుకొని ఈ విధంగా వేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత 2 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసేసుకొని వీటిని కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 5 ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు త్వరగా వేగాలి అంటే మీరు ముందుగానే సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. సో ఇక్కడైతే ఇలా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వడానికి నేను ఇక్కడ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది ఇందులోకి మీరు యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని సో లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే మగ్గనివ్వాలి. ఇలా కొంచెం సేపు ఆగిన ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది వేసుకొని దీన్ని కూడా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని సో వీటిని అయితే మనం మగ్గేంత వరకు ఉంచాలి. సో దానికోసం నేను ఇక్కడ దీనిపైన మూత పెట్టేస్తున్నాను. సో కొంచెం సేపు ఆగిన తర్వాత 5 to 10 minutes తర్వాత చూస్తే మనకి ఈ విధంగా రెడీ అయిపోతాయి. చూసారు కదా, మనకి ఆనియన్స్ అనేవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతున్నాయి. సో ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత కారం అనేది యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ వరకు వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసేసుకుని దీన్ని కూడా బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. సో మనకి ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 to 3 minutes వరకు దీన్ని ఉడకనిచ్చేస్తే మనకి ఆ పచ్చివాసన అంతా పోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే ఇందులోకి ఒక స్పూన్ వరకు మసాలా పొడి కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. సో దీన్ని కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత ముందుగా మనం ఏమైతే ఎగ్స్ రెడీ చేసుకొని పెట్టుకున్నామో వాటిని కూడా వేసేసుకొని మనం ఇవన్నీ కూడా ఈ విధంగా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులోకి ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని ఇది చాలా జాగ్రత్తగా మనకి ఎగ్స్ ఏమైనా బ్రేక్ అవ్వకుండా చాలా కలుపుకోవాలి ఈ విధంగా. సో చూసారు కదా, కొంచెం సేపటి తర్వాత మనకి ఇదంతా 5 మినిట్స్ తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకోండి. ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Suji's VR.